హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. గత వీక్లో అయితే కనుక మనకు మన ఛానల్లో వీడియో అయితే రాలేదు. ఎందుకనేసి అంటే ఈ యొక్క ముందు వీడియోలో చెప్పాం కదా మీకు, ఊర్లో ఒక ఫంక్షన్ ఉంది, దానికోసం ఈ యొక్క అరిసెలు అవన్నీ తీస్తున్నారని చెప్పేసి ఆ ఫంక్షన్ యొక్క హడావిడిలో ఉండేసి మేమైతే వీడియో అయితే మీ ముందుకు తీసుకురాలేకపోయాము. సో ఈరోజు అయితే ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాము. మేమైతే ఈ యొక్క వంటగది అనేది ఒకటి సపరేట్గా తయారు చేద్దాం అనేసి అనుకుంటున్నాం పైన. సో ఆ వంటగది కట్టడం కోసము ఈ యొక్క రాళ్ళు తర్వాత ఏముంచి అవన్నీ సేకరించాలి, ఒక దగ్గర పెట్టుకోవాలి. ఆ సిమెంట్తో కడదామనేసి అనుకున్నాము. నిర్మల ఏముంచి వద్దు, మామూలు ఈ యొక్క రాళ్ళు తర్వాత ఏముంచి మట్టితో కడదామనేసి ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈ యొక్క చిన్నగా వంటగది అయితే కడుతున్నాం మాకు. సో ఈ రోజు అయితే కనుక ఈ యొక్క వంటగది కావాల్సిన రాళ్ళు అవన్నీ కూడాను సమకూర్చుకోవాలి. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళేసి ఈ యొక్క రాళ్ళన్నీ కూడా తీసుకుందాం. మీకైతే ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాం. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే ఈ యొక్క రాళ్ళు తీయడానికి వెళ్దాము. అంతకంటే ముందుగా ఇక్కడ చూడండి, ఇద్దరు ఏం చేసుకుంటున్నారు అద్దంలో చూసి మంచిగా నవ్వుతున్నారు. ఫ్రెండ్స్, నేనైతే మా ఊర్లో జరిగిన ఈ ఫంక్షన్ అయితే మీకు చిన్నగా వీడియో అయితే తీసి చూపిద్దాం అనుకున్నాను. మా యొక్క గిరిజన ప్రాంతంలో ఏ విధంగా ఈ యొక్క ఫంక్షన్స్ అవన్నీ జరుగుతాయి అనేది చెప్పాలంటే ఇది వాణి ఫంక్షన్ అయితే చేశారనమాట పాపకు. సో అదైతే చేశారు, మీకైతే చూపిద్దాం అనుకున్నాం. కానీ అక్కడ ఈ యొక్క ఫంక్షన్ జరిగే టయానికి ఇంకా అంత మారిపోయింది. జనాలు వచ్చారు, తర్వాత మంచి వాళ్ళని మొత్తం చూసుకోవడానికి మా ఊర్లో ఇంకా చాలా తక్కువ ఇల్లు, కొన్ని ఇల్లు కనుక అన్ని ఉన్న ఒక 15 ఇళ్ళు అయితే ఉంటాయి. అక్కడ హెల్ప్ చేసేవారు అయితే లేరన్నమాట ఫంక్షన్లో. సో అందుకని చెప్పేసి అక్కడ ఉండిపోయి నేను ఈ యొక్క అన్నం పంచడానికి, తర్వాత వచ్చే వాళ్ళని మామూలు చూసుకోవడానికి అలాగా. సో అందుకని చెప్పేసి మీకైతే ముందుకైతే తీసుకురాలేకపోయాము ఈ యొక్క వీడియో అనేది. చిటితల్లి అయితే మంచి అల్లరి చేస్తుంది. జతిన్ కూడా చూడండి ఏ విధంగా ఆడుకుంటున్నాడు చిటితల్లి అయితే. సో ఇది ఫ్రెండ్స్, మీకైతే ఒక వీడియో అయితే తీసుకొద్దాం అనుకుని తీసుకురాలేకపోయాం. మా ఊర్లో ఇంకేదైనా ఫంక్షన్ ఏదైనా అవుతుంటే మాత్రం తప్పకుండా మీకైతే వీడియో అయితే ముందుకు తీసుకొస్తాము. సో వెళ్ళిపోదాం మరి.
వెళ్దాం పద.
సో ఈ యొక్క రాళ్ళు తీయడానికి ఒక గుణపం ఒకటి తీసుకెళ్ళాలి. అలానే మంచి ఒక సుత్తి ఉందా మన దగ్గర,
ఉంది.
సుత్తి కూడా తీసుకెళ్ళాలి, రాళ్ళు అవన్నీ కొద్దిగా పగలగొట్టడానికి అనమాట. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్దాము. ఈ యొక్క రోడ్ అయింది కదా, రోడ్ అయిన పక్క నుంచి ఈ యొక్క రాళ్ళు అయితే మంచిగా వచ్చినాయి చూడండి. ఇక ఇక్కడ నుంచే ఈ యొక్క రోడ్డు పక్క నుంచి అయితే రాళ్ళు అయితే ఉన్నాయి, తీసున్నారు అవి ఆ రోడ్డు చేసినప్పుడు చూడండి. ఇలాంటి రాళ్ళు ఎక్కడైనా ఉంటే చిన్న చిన్నవి తీసి బద్దలు కొట్టుకోవాలి. చిట్టి తల్లి, ఇదిగో బాబు, మన్యాల బాబు కూడా వస్తున్నాడు. గుణపం అయితే పట్టి ముందుకైతే వెళ్తున్నాడు. మరీ అంత దూరం అయితే వద్దు, ఈ యొక్క పక్క నుండి తీయాలి. అక్కడ వరకు అయితే ఉన్నాయి, పైన ఆ చెట్టు వరకు అటు కూడా తీసేద్దాం ఈరోజు వెళ్ళే యొక్క రాళ్ళు అంతా కూడాను. ముందైతే కొన్ని తీసున్నాం మేము, మరలా చాలా వన్స్ అంటే మళ్ళీ తీస్తున్నాము ఈ యొక్క వంటగది కోసము. ఈ రోడ్డు పక్కనే రాళ్ళు అయితే తీస్తున్నాము ఈరోజు. అక్కడక్కడైతే ఉన్నాయి కొన్ని, ఇలాంటివన్నీ కూడాను తీసి పక్కకైతే పెడదాం.
అట్లా ఇది కూడా వస్తుందమ్మా. ఇది కూడా వచ్చేసింది. నిర్మల ఏమొంచి మోస్తావా అనేసి అంటే తర్వాత మోస్తాను అనేసి అనింది. ఇలాంటి పెద్ద రాళ్ళు పగలగొట్టడానికే ఈ యొక్క సుత్త అయితే తీసుకొచ్చాము. చాలా పెద్ద సుత్త ఇది, మాదైతే కాదు, మా అన్నయ్య వాళ్ళదనమాట. నిర్మల అడిగింది. ఇలా చిన్నవి అవుతే పర్లేదు, తీసుకెళ్ళడానికి కాస్త ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా ఉంది ఒకటి. ఈ రాళ్ళు కొడుతున్నప్పుడు మనుషులకు తగులుతుంటాయి. బాగున్నాయి. ఇది ఇటుపక్క అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ కూడా ఒక పెద్ద రాయి అయితే ఉంది చూడండి. ఇది కూడా పగలగొడతాం, పగలగొట్టేద్దాం. ఈ సుత్తి దాదాపుగా ఒక 8 కేజీలు 10 కేజీలు ఉంటుంది. ఇది తగిలేసింది. ఏంటుంది కనుక సరిపోయింది. ఇది చిన్న చిన్న చేసుకుంటే తీసుకెళ్ళడానికి మోయడానికి
అలాగుండి సరిపోద్ది.
సరిపోద్దా? ఈ సైజు రాళ్ళు అయితే సరిపోతాయి అంటుంది నిర్మల. ఇవన్నీ కూడాను రోడ్డు దగ్గర తెలిపేద్దాం. ఈ విధంగానే రాళ్ళన్నీ కూడాను పగలగొట్టుకోవాలి. చిన్న చిన్న ఉంటే పర్లేదు, పెద్ద ఉంటేనే కొద్దిగా ఈ యొక్క సుత్తిని వాడాల్సి వస్తుంది. ఈ విధంగానే రాళ్ళు అయితే తీసిద్దాము. ఇది ఇక్కడైతే చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, అవంతా కూడా తీసేద్దాం ఈరోజు. నిర్మల ఏమంచి ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు అయితే ఉన్నాయి, ఇక్కడైతే తీసి పెడుతుంది చూడండి. సగం రాళ్ళు అయితే ఇక్కడ పగలగొట్టేసాము. ఇదిగో నిర్మల అయితే అక్కడ ఉన్న రాళ్ళు అంతా కూడా తీసేస్తుంది. పెద్ద కూడా తీసేస్తున్నావా?
పెద్దగా తీయట్లేదు.
పెద్దగా తీయట్లేదా?
తీయట్లేదు.
చిన్న చిన్నవి ఏవైతే వస్తే అవి తీసేయాలిగా. అదే అక్కడ ఉన్నాయి అవి అంతా కూడా ఆ లోపల ఉన్నట్టున్నాయమ్మా.
ఉన్నాయి.
వెళ్ళి తీసే బయటికి అవన్నీ చిన్న చిన్నవన్నీ కూడాను తీసి ఒక కుప్ప దగ్గర అయితే పెడుతుంది నిర్మల. ఉన్నాయి ఇంకా రాళ్ళు లేవా?
ఉన్నాయి, ఇక్కడ లోపల ఉన్నాయి. గుణపంతే తవ్వు ఇక్కడ.
తవ్వాలా?
తవ్వాలి గుణపంతే.
రాళ్ళు అయితే ఉన్నాయి చూడండి కిందన. ఇక్కడ నుంచి కోట ఉండిందేమమ్మా.
కోటే ఉంది.
ఆ కోట దగ్గర ఉన్న రాళ్ళు ఏమొంచి ఇక్కడ ఉన్నాయి. తవ్వుదాం మాకు.
చూడండి, ఇక్కడ మా పాపని మా బాబు ఇలాగ ఆడుకుంటున్నారు. తను వాళ్ళ అన్నయ్య అనమాట. చిటి, జతిన్, ఏం చేస్తున్నారు? ఆడుకుంటున్నారా?
మంచిగా ఆడుకోమని చెప్పు.
ఇటు పక్క నుంచి మా ఆయన గారు రాళ్ళ నుంచి పేలగొట్టేస్తున్నారు.
చాలా గట్టిగా ఉన్నాయి రాళ్ళు, ఏ రాళ్ళు కానీ మేమైతే ఇనుమురాయి, దొబ్బరాయి అని సున్నపురాయి ఈ విధంగా పేర్లు పెట్టి పిలుస్తుంటాయి. వీటికి ఏమంచి ఇనుమురాయి అని పిలుస్తారు అనమాట. కొడుతుంటే ఇనుము మోగినట్టు మోగుతుంటాయి చూడండి.
ఇనుము
ఇదిగో. నిర్మలే మంచిగా లోపలికి వెళ్ళింది, ఈ యొక్క రాళ్ళన్ని కూడా చూసి బయటికి తెప్పించేసింది. నిర్మలే మంచి లోపల ఉంది చూడండి. ఇక్కడ ఉన్నాయి రాళ్ళు ఇంకా తీసే బయటికి.
ఉన్నాయి, కానీ లోపల ఉన్నాయి.
ఇసుక కప్పేసి ఉన్నాయా? ఈ రోడ్డు తీసుకెళ్ళారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క రోడ్డు తీసుకెళ్ళిపోవడం వలన ఇసుక మొత్తం సర్దితే ఈ రాళ్ళు మొత్తం అదిమేసింది అనమాట. ఇక్కడ నుంచి చిన్న కోట అయితే ఉండింది, ఆ కోట మొత్తం అంతా కూడా ఈ రాళ్ళే. ఇదిగో మేము తీసిన రాళ్ళు అయితే కూడా ఉన్నాయి చూడండి. ఆ పైన కనిపిస్తుండొచ్చు, అక్కడ పాప బాబు కూడా ఆడుకుంటున్నారు. మరలా ఇదిగో ఈ కిందకు వచ్చాను, మళ్ళీ ఇక్కడ నుంచి ఉంటే ఇక్కడ నుంచి కూడా తీస్తున్నాం ఈ యొక్క రాళ్ళు అనేవి. నిర్మల మంచి లోపలికి వెళ్ళిపోయింది చూడు. లోపల పాములు ఏమైనా ఉంటాయి ఈ యొక్క ఆకుల దగ్గర. నవ్వడం కాదు, చూస్తున్నారు కదా ఆకులంతా కూడా మంచిగా ఉన్నాయి. ఇలాంటి దగ్గర వచ్చి ఒక ఆకుపసర పాములు అంటారు కదా, అవి అయితే ఉంటాయి. ఇదిగో ఇందాక నుంచి తీసిన రాళ్ళన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఇదిగో పెద్ద రాయి తీసుకొచ్చాము, ఇది ఒకటి. ఈ యొక్క రాయి అయితే పగలగొట్టాలి ఇప్పుడు. ఈరోజు అయితే ఎండ మామూలుగా లేదు, ఉదయం నుంచి పట్టింది, ఇప్పుడు మధ్యాహ్నం తర్వాత కూడాను అలానే ఉందన్నమాట. చల్లగా గాలులు అయితే వీస్తున్నాయి కానీ ఈ యొక్క ఎండ మాత్రం ఆ యొక్క వేడి అనేది తగ్గట్లేదు మా ప్రాంతంలో. మరి మీ ప్రాంతంలో ఏ విధంగా ఉందనేది కామెంట్ చేయండి. మా ప్రాంతంలో ఈ యొక్క 2 రోజులు ఏదో వరుసలు ఏవో పడతాయనేసి అంటున్నారు కానీ కష్టమేమో, ఇలాంటి ఎండలు ఉంటే ఇంకా రావు కదా. చిన్న చిన్న రాళ్ళంతా కూడాను నిర్మల అయితే తీసి బయట పెడుతుంది, పెద్దవన్నీ నేనైతే ఈ విధంగా పగలగొడుతున్నాను. ఇవన్నీ తీయడం ఈజీనే కానీ మోయడానికి మాత్రం చాలా కష్టంగా ఉంటుంది కదమ్మా. ఎవరైనా దొరకకపోతే ఇంకా మేమే మోయాలి, డబ్బులు ఇస్తాం. ఇంకా ఒకవేళ డబ్బులు అయితే ఇస్తాం మోయడానికి ఎవరైనా వస్తే, లేకుంటే ఇంకా మేమిద్దరే మోసుకోవాలి ఇవి అన్నీ. సరిపోతాయి ఇలాగున్నా?
సరిపోతాయి ఇలాగున్నాయి.
ఇది చూడు, ఇది పగలగొట్టాలా?
పగలగొట్టది.
ఇదే మంచి దొబ్బరాయి అనేసి అన్నాను కదా, ఆ రాయి అన్నమాట. ఇది చాలా గట్టిగా ఉంటాయి ఇవి. ఇదిగో రెడ్గా ఉంది ఇది చూడు నిర్మల, నీకు ఏమైనా పనికి వస్తుంది ఇది?
ఇది పనికి వస్తుంది ఇప్పుడు కాదు, గద్ద అయిపోయిన తర్వాత.
నిర్మల మంచి ఇప్పుడు గుణపం పట్టింది, నా యొక్క రాళ్ళంతా కూడా తీస్తుంది. ఈ కిందన కొన్ని రాళ్ళు అయితే పగలగొట్టుతున్నాం చూడండి. ఇవి రావట్లేదు, అది
రావట్లేదు,
వచ్చినవి తీసే. అదే అవి వస్తాయేమో చూడు, అటు పక్క ఉన్నాయి, అది అక్కడ
అవి రావట్లేదు.
రావట్లేదా?
లేదు,
తర్వాత ఎంత తీసామనేది మీకు అయితే చూపిస్తాను ఆగండి. ఇక్కడ ఇదిగో జతిన్న పాప వీళ్ళందరూ కూడా ఆడుకుంటున్నారు. ఈ విధంగా చేశారునా చిట్టి లెగ్గు, అక్కడ లెగ్గు. చూడండి, రాయి పైన రాయి పెట్టేసి ఈ విధంగా దూరం నిలిచి ఈ విధంగా కొడుతున్నారు. ఇది ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇదిగో ఇది ఒకటి. దానికి ఏమంచి రాయి తీసి కొడుతున్నారు. చూపిస్తాను ఆగండి. చిట్టి నువ్వు ఇటురామా, ఇట్రా ఇట్రా ఇట్రా, అన్న దగ్గర, అక్కడ పెద్దన్న దగ్గర వెళ్ళు. చిట్టి తల్లి ఇటు పక్క వస్తుంది. ఇప్పుడు చూడండి ఎలా కొడుతున్నారు. కొట్టండి ఇప్పుడు. ఇదే వాటికి కొడుతున్నారు. ఎవరు కొడతాడో. ఇక్కడైతే పడిపోయింది, వాళ్ళ అన్నయ్య అయితే కొట్టేసాడు. ఇక్కడ ఇది నిర్మల నుంచి రాళ్ళు తీస్తూనే ఉంది. పిల్లలు అయితే ఈ విధంగా ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. మేమైతే ఇదిగో ఈ రాళ్ళన్నీ కూడా తీసేస్తున్నాము. ఈ కింద అంతా కూడాను ఇప్పుడు తీసినవి ఆ కింద వరకు అన్నమాట. అవన్నీ కూడా తీసాము. ఇటు పైన అయితే ముందు తీస్తున్నాము. పాప బాబు వాళ్ళు మంచిగా అక్కడ ఆడుకుంటున్నారు చక్కగా. ఏటి నిర్మా?
ఇది రాయా ఏటని చూస్తున్నా.
అది కూడా రాయనే.
అలా ఉంది మరి.
ఫ్రెండ్స్, నిర్మల ఏమొచ్చి నీళ్ళు తాగడానికి ఇంటికి వెళ్ళేసి మాకు తినడానికి ఇవైతే తీసుకొచ్చింది. ఒకసారి చూపించమా. ఇదిగో నాకైతే తాగడానికి నీళ్ళు అయితే పట్టుకొచ్చింది వాటర్ బాటిల్ దగ్గర. ఇక్కడ ఏమొచ్చి ఉన్నాయి, ఏటేటి అవి, అరటిపళ్ళు, తర్వాత నుంచి అరిసెలు, అలాగే స్వీట్స్ కూడా ఉన్నట్టున్నాయి. ఇది ఏదో నల్లవంక, నల్లవంక, నల్లవంక ఇవైతే తీసుకొచ్చింది. కొద్దిగా నీళ్ళు తాగేసాక ఇవి తినేసి ఆ రాళ్ళు కూడా ఉన్నాయి, అవి కూడా తీసేద్దాము. నిర్మల ఏమొచ్చి స్వీట్ తింటుంది. ఆ రోజు తీశారు కదా అరిసెలు, ఆ వీడియోలో చూపించాను మీకు. ఇవి అవిలా లేదు, అవేనా?
అవే.
కొద్దిగా గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. మెత్తగా ఉండడానికి ఏం చేస్తే బాగుంటాయి చెప్పండి. బాగున్నాయి ఇవన్నీ కూడా. స్వీట్లు బాగున్నాయి ఇవి.
బాగున్నాయి.
సో ఇదనమాట. ఇవి తినేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇటుపక్క అవుతున్నాయి కిందన ఈ రాళ్ళు ఉన్నాయి కదా, అవన్నమాట తీయాలి. నీళ్ళు తాగి అరటిపళ్ళు తిన్న తర్వాత మరలా ఈ యొక్క పని అయితే చేస్తున్నాం మేము. పెద్ద రాయి అయితే నిర్మల తీసింది ఇందాక పైన ఉంటే, ఇది కూడాను బద్దలవుతుందేమో చూద్దాం. ఇది బద్దలు కొట్టి చూద్దాం మరి. ఒకసారి చూపించమట్టు కిందకి అలా చూపించటు.
మీకు కనిపిస్తున్నారా? మీకు జూమ్ చేస్తే మీకు కనిపించవచ్చు. సింగిల్గా వస్తుంది దేవత. హాయ్, హలో డాడీ, అన్న ఎక్కడికి వెళ్ళాడు? చిట్టి, చిట్టి, జతిన్ మాట్లాడిపిస్తే సిగ్గుపడుతుంది, వీడియో తీస్తున్నాం కదా. రా దా. ఫ్రెండ్స్, మేము ఇప్పటి వరకు తీసిన రాళ్ళు అయితే ఇవన్నమాట. ఈ కిందన కూడా ఒక కుప్ప అయితే పెట్టాము, అది అక్కడ చూడండి. మిగతా ఏమంచి ఇదిగో ఇలాగైతే ఉన్నాయి. చాలా రాళ్ళు తీసాము. నిర్మల, నేను, తర్వాత బాబు, పాప ఏమొచ్చి మధ్యలో వెళ్ళిపోయారు అనమాట. సో ఇప్పుడైతే మేము ఇంటికి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఈ యొక్క రాళ్ళన్నీ తీసిన తర్వాత మేమైతే ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇదిగో చిట్టి తల్లి కూడా వచ్చేస్తుంది చూడండి, ఏదో పట్టుకుంది అక్కడ. తర్వాత నిర్మల కర్రలు అయితే తీసుకొస్తుంది, నేను ఒక చుత్తి తీసుకొస్తున్నాను. అలానే గుణపం ఏమంచి నిర్మల పట్టుకుంది. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మేము ముందుకు అయితే ఉంటాము, పదండి. ఫ్రెండ్స్, మేము నుంచి ఆ యొక్క రాళ్ళు తీసిన తర్వాత ఈ యొక్క ఇంటికి అయితే వస్తాము. ఇంటికి వచ్చిన తర్వాత ఈ జాంకాయలు అయితే తీసుకొచ్చారు. ఆ చిన్నారావు వాళ్ళ పెద్ద బాబు కదనా, ఇప్పుడైతే తీసుకొచ్చారు, తింటున్నాము.
ఆ!
ఇదన్నా
నేను తిన్నాను రోజు.
ఆ చిట్టుకు కూడా ఇచ్చాను, కొద్దిగా తినే. అదిగో ఇదిగో నేనైతే ఇది కొద్దిగా గట్టిగా ఉందనేసి పెద్దది తీసుకున్నాను. జతినేమంచి ఇప్పుడే పడుకొని ఉండి లేచి చూడండి ఇక్కడ ఉన్నాడు, తింటున్నాడు పిల్ల.
అతను కూడా తింటున్నాడు. ఎక్కడి నుండి తీసుకొచ్చారు అఖిలు?
బంద నుంచా?
కింద లోయల నుండి తీసుకొచ్చారంట.
ఆహా, మనం ఎప్పుడు వెళ్తుంటాం చూడండి కిందకి బంద అనేసి. ఏ వీడియో చేసామన్న అక్కడ అలసందులు వీడియో చేసిన తర్వాతనే మంచి సారుకూర దుంపలు ఉంటాయి కదా, వాటితో ఈ యొక్క వీడియో కూడా చేసాము. ఆ ప్రాంతంలో అయితే ఈ యొక్క జాంకాయలు అయితే కొద్దిగా ఎక్కువగానే దొరుకుతుంటాయి.
అక్కడ పిల్లలు వెళ్ళట్లేదు కదా రాజు. అంటే ఫంక్షన్, మొన్న ఫంక్షన్ కదా! మొన్న నిన్న ఫంక్షన్ అప్పుడు వచ్చారు అందరు, తీసుకొచ్చినాము.
అవును, నిన్న ఫంక్షన్ అయింది. అవును, ఊర్లో పిల్లలందరూ కూడా, స్కూల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారు. అలా వచ్చారు అందరు కూడాను ఇంట్లోనే ఉన్నారనమాట.
వే
రేపటికి ఆదివారం సాయంత్రం చేసి వెళ్తారు మధ్యాహ్నానికి.
అవును.
తిన్ను మా గట్టిగా లేదు.
వేటకెళ్ళినట్టు అందరు వెళ్ళారు అక్కడ తిరగడానికి. అందుకే తీసుకొచ్చారు.
వేటకెళ్ళారట మనలు, ఆ తీసుకొస్తారు. జాంకాయలు అయితే చాలా బాగున్నాయి.
తియ్యగున్నాయి. వేసవి కదా! ఎండ అంటే వర్షం పడుతుంటేనే సప్పగుంటాయి రాజు జాంకాయలు. వర్షం పడకపోతే టేస్ట్గా ఉంటాయి.
చిట్టి తల్లి కూడా మంచిగా తింటుంది.
తిను తిను.
ఇతనే మంచి చిన్నారావు వాళ్ళ రెండో బాబు అనమాట. అదే అక్కడ చిన్నారావు గల మిస్సెస్ని కూడా చూపించండి చూపించండి అనేసి అంటున్నారు. కరెక్ట్గా వీడియోస్ చేసినప్పుడు మాత్రము తను ఉండట్లేదు మా వదిన గారు. ఎప్పుడైనా ఉంటే మాత్రం చూపిస్తాను మీకు. ఏరా హరీష్, ఒక ఇప్పుడు కూర్చున్నాడు కదా, అతని పేరు ఏమంచి హరీష్. ఈ పెద్ద బాబు ఉన్నాడు కదా, ఈడేమంచి అఖిల్. రైట్నా?
అన్న వాళ్ళ అన్నయ్య వచ్చాడు, అక్కడ చూపిస్తుంది అది. సో ఈరోజు వర్షం వస్తుందేమోనా? చినుకులు పడుతున్నాయి.
వచ్చేలాగా ఉంది రాజు. తమటినారకి తడుపుదామన్నాను, ఆ వర్షం పడుతుంది అనేసి కామ్గా ఉండిపోయాను.
అవును, ఈ కిందన చూడండి, మీకు ఈ యొక్క తడైంది కనిపిస్తుండొచ్చు, వర్షపు చినుకులు వచ్చేది. చినుకులనే పడుతున్నాయి ఇప్పుడే. మహానుభావుడు ఇప్పుడే లేచినట్టున్నాడు. ఇక శివర్ని చూడండి, అక్కడ అటు తిరిగాడు. సో అది ఫ్రెండ్స్, వర్షం అయితే వచ్చేలా ఉంది. పైన ఆకాశం కూడా చూడండి ఏ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క రాళ్ళు తీసిన తర్వాత ఇంటికి అయితే వస్తాము. పాపన బాబు నుంచి స్నానం చేసిన తర్వాత వెంటనే పడుకుని పోయారు వాళ్ళిద్దరు కూడాను. నిర్మల నుంచి వంట చేసింది. ఇదిగో ఈ యొక్క కనకాంబరాలు అయితే తీసింది, ఆ యొక్క పూల తోట నుంచి తీసుకొచ్చింది. ఇప్పుడైతే కడుతుంది నిర్మల. చూపించు ఒకసారి, ఇది ఏ విధంగా కడుతుందో నాకైతే తెలియట్లేదు. నాకేమొచ్చి ఇరా పట్టేసి ఇవ్వన్స్ అంటే నేను ఈ విధంగా ఇరువైపులా ఈ విధంగా పెట్టేసి ఇస్తున్నాను. నాకైతే పట్టివ్వడానికే సరిగా రావట్లేదు. నిర్మల నుంచి తనే పట్టుకుంటూ కొన్ని నుంచి తనే కట్టుకుంటుంది, చాలా లేట్ చేస్తుంది అనేసి. ఇది చూడండి, ఈ విధంగా అయితే పట్టేసి ఇస్తున్నాను నేను. ఇది వీళ్ళకున్న టెక్నిక్ అలాంటివి. మరి తీసుకో, నేను ఒకటి పట్టేసేసరికి తను ఇంకొకటి తీసి ఇంకా కట్టిస్తుంది. నేను బాగా నెమ్మదిగా ఇలాగ పట్టేసి ఇస్తున్నాను. మరి ఒక రాళ్ళంతా కూడా ఒక దగ్గర అయితే కొట్టు చేస్తాము. ఇంకా ఎంతమంది అయితే సరిపోతారో తెలియదు. నిర్మల అయితే ఒకరికి మోయమంటేనే మంచి నేను చాలను, ఎక్కువ రోజులు పడుతుంది అని అంటుంది. ఎంతమంది అయితే సరిపోతారు మోయడానికి?
ముగ్గురంటే 2 రోజులకి అయిపోద్ది.
చూడాలి మరి, ఒకవేళ ముగ్గురు ఉంటే ఇంకా 2 రోజుల్లో మోసేస్తారు, లేదంటే ఇంకా నిర్మల నేను ఇంకా మోసుకోవాల్సి వస్తుంది అనమాట. ఒకవేళ చూడాలి, వాళ్ళు ఒకవేళ వచ్చిన తర్వాత వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా, లేకుంటే మేము వాళ్ళకి ఏమైనా పనికి తోడు చేయాలనేది, హెల్ప్ చేయాలనేది చూడాలి మరి. అలానే మంచి కట్టడం కూడాను నాకైతే ఇంకా వీడియోస్ అవన్నీ ఉండి కూడా నేను కూడా కొద్దిగా బయటికి వెళ్ళాల్సి వస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఊర్లో వాళ్ళతో మాట్లాడాలి. ఒకవేళ వాళ్ళకి డబ్బులు కావాలా, లేదంటే గుత్తా ఏమైనా కావాలా, లేదంటే మేమైనా వాళ్ళకి పనికి ఏదైనా హెల్ప్ చేయాలని అంటే అలాగైనా మాట్లాడాలి. సో ఊర్లో వాళ్ళతో మాట్లాడి ఊర్లో వాళ్ళ చేతనే కట్టించాలన్నమాట ఈ యొక్క వంటగది అనేది. మాకున్నటువంటి యొక్క వంటగది అనేది చాలా చిన్న స్పేస్ అయిపోయింది, అందుకని చెప్పేసి కొద్దిగా పెద్దదైతే కడుతున్నాం అక్కడ. సో మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అందరికి సెలవు. Bye friends.